రోమాపత్రిక పన్నెండు పద్నాలుగు. మిమ్మల్ని హింసించే వారిని దీవించండి, దీవించుడు కానీ శపించద్దు. మన నోట్లో ఏమి రాకూడదు? శాపవచనాలు రాకూడదు. నా నోట్లో ఏం రాకూడదు? నా నోట్లో ఏం వచనాలు రావాలి? దీవించాలి, దీవించాలి. దేవుడు నిన్ను దీవించుగాక, దేవుడు నీ కుటుంబాన్ని దీవించుగాక, దేవుడు నీ భార్యను దీవించుగాక, దేవుడు నీ పిల్లల్ని దీవించుగాక. అది రావాలా? ఏయ్ ఏ షా సాయంకాలం ఎక్కడా ఎక్కడా బిర్యానీ, అదే దీవెన. దయచేసి గమనించు, ఆ పార్టీలు ఆ స్నేహాలు కట్. ప్రభు అంటాడు, పనికిరాని ప్రతి తీగ కత్తిరిస్తేనే మీరు బహుగా ఫలిస్తారు. పనికిరాని తీగ ఉన్నంత వరకు ఫలం మనలోకి రాదు. ఏడుండవరా సిద్ధ అంటే యేసుని దగ్గరే ఉన్నాను అంటాడు. కాబట్టి పనికిరాదు, ఎంత పెద్ద గొప్ప స్నేహమైనా కానీ పనికిరాందంటే కట్. కట్ చేస్తేనే నువ్వు బహుగా ఫలించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చూడండి, శరీరాన్ని, శరీర సంబంధమైన స్నేహాల్ని ప్రేమించేవాడు దేవుణ్ణి ప్రేమించలేడు, దేవునిలో ఎదగలేడు. బైబిల్ అంటది చూడండి సార్, మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడు కానీ శపి శపించవద్దు. సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడుడి, ఒకనితోనొకడు మనసు కలిగి ఉండుడి. హెచ్చు వాటి యందు మనసు ఉంచక తగ్గు వాటి యందు ఆసక్తులై ఉండుడి. హల్లెలూయా. ఆత్మీయ ఎదుగుదల అనేటటువంటిది. దయచేసి ఈ బ్యాడ్ హ్యాబిట్స్ అంటే చెడు స్నేహాలు, చెడు అలవాట్లు నాలో మనందరిలో నుండి తొలగిపోవును కాక. నేను ఆత్మీయతలో ఎదుగుదల చెందటానికి ఈరోజు నేను విన్న వాక్య ప్రకారంగా ఇక మీదట నేను జీవించాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. మూడవది మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. దేనికి పిలువబడ్డాం మనము? ఆశీర్వాదానికి వారసులవటానికి పిలువబడ్డాం. ఎందుకు పిలువబడ్డాము? గట్టిగా చెప్పండి ఆయన. ఆశ పిలువబడితిరి. ఎవరు పిలిచినారు? ఎవరు పిలిచినారు? మగబిడ్డలు చెప్పండి ఆయన. ఎవరు పిలిచినారు? మగబిడ్డలు చెప్పండి ఆయన అంటే పౌలు ఆ పక్క చూస్తా అన్నాడు. నువ్వు మగబిడ్డ చెప్పాలా. ఎవరు పిలిచినారు? ఏసై పిలిచినాడు. ఎవరిని పిలిచినాడు?
ఏసై ఎవరిని పిలిచినాడంటే ఏసైనే పిలిచినాడు. ఎవరిని పిలిచినాడు? నన్ను పిలిచినాడు. ఎందుకు పిలిచినాడు? ఆశీర్వాదానికి వారసులగుటకు దేవుడు నన్ను పిలిచాడు. అది గుర్తులు గుర్తుపెట్టుకోవాలి. నన్ను ఆశీర్వదించటానికి దేవుడు నన్ను పిలిచాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రాలు అని ఆశీర్వాదం వారసులవుటకు మీరు పిలువబడతారు కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించండి. కీడుకు ప్రతి కీడు చేయొద్దు, దూషణకు ప్రతి దూషణ చేయొద్దు. దీవించండి, దీవించండి, దీవించండి. మీ నోట శాపవచనాలు రాకూడదు. ఎందుకంటే మిమ్మల్ని ఆశీర్వదించటానికి నేను పిలిచాను. ఆశీర్వాదానికి వారసుడగుటకు దేవుడు మనల్ని పిలిచాడు. హల్లెలూయా. బాగా గమనించాల్సింది, నేను ఒక పొలం కొన్నా, దానికి వారసుడు ఎవరైతారు? ప్రశాంత్ అన్న అవుతాడు. మణి ఒక పొలం కొన్నాడు, దానికి వారసుడు అవుతారు? పాప అవుతుంది, కొడుకు లేడులే. తర్వాత నోవాకు ఒక పొలం కొన్నాడు, వారసుడు ఎవరు అవుతాడు? ఇద్దరు కొడుకులు అవుతారు, వారసులు అవుతారు. ఆ రీతిగా నన్ను ఎందుకు దేవుడు పిలిచినాడంటే ఆశీర్వాదానికి వారసుడయ్యేదానికి పిలిచినాడు. నేను ఇంక నాకు ఆశీర్వాదం అంతే. ఆ ఆశీర్వాదం నాకు వారసత్వంగా రావాలంటే, వారసత్వంగా నేను, నా బిడ్డ, నా బిడ్డలు, నా బిడ్డలు, నా బిడ్డలు, నా బిడ్డలు వారసత్వంగా రావాలంటే ఆయన అంటాడు, ఏమంటాడు? కీడుకు ప్రతి కీడైనను, కీడుకు ప్రతి కీడు చేయొద్దు, దూషణకు ప్రతి దూషణ చేయొద్దు, దీవించు. హల్లెలూయా. కీడు చేసే వాళ్ళని దీవించాలా, దూషించే వాళ్ళని దీవించాలా, ప్రభు శపించే వారిని దీవించాలా. Hallelujah. Praise the Lord, praise the Lord, praise God. Thank you. ఆ విధంగా చేస్తే ఆశీర్వాదానికి నేను వారసుడైపోతాను. ఆశీర్వాదంలో ఏమేమి ఉన్నాయో తెలియదు. భూములు ఉంటాయి, వస్తువులు ఉంటాయి, వాహనాలు ఉంటాయి, భవనాలు ఉంటాయి, బంగారం ఉంటుంది, ఏమేమో ఉంటాయి. అన్నిటికీ నేను వారసుడైతాను. నేను దేనికోసం కష్టపడాల్సిన పనే లేదు, దేనికోసం కష్టపడాల్సిన పని లేదు. నువ్వు కూడాను ఏ ఏ దేనికోసం కష్టపడాల్సిన పని, టెన్త్కి అవే వస్తూ ఉంటాయి.
మన జ్ఞానముతో ప్రమేయం లేకుండా ప్రతి ఒక్కటి వచ్చి నిలబడతాయి. దేవుడు ఆ రీతిగా మనల్ని దీవిస్తాడు. కాబట్టి దీన్ని ఏమంటారంటే ఆత్మీయ ఎదుగుదల. హల్లెలూయా. మూడు వాక్యాలు చెప్పినాను. ఒకటి లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, రోమపత్రిక పన్నెండు పద్నాలుగు వచనం, పే మొదటి పేతురు పత్రిక మూడు తొమ్మిది. ఇంకొక వాక్యం చెప్పేస్తాను. ఎఫెసీ పత్రిక నాలుగు పదహైదు, ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగు పదహైదు. Praise the lord. ఇవన్నీ మీరు రాసుకొని పాటించాల. ఎఫెసీ పత్రిక నాలుగు పదహైదు, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు
క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయములలో ఎదుగుదము.
మనమన్ని మనం అన్ని విషయములలో ఎదుగుదాము.
హల్లెలూయా. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు, ప్రేమ కలిగి సత్యము చెప్తూ ఉంటే క్రీస్తు వలె ఉండటానికి అన్ని విషయాలలో ఎదుగుతూ ఉంటాం. ఎవరి వలె ఉండట ఉండే ఉండేటట్లు ప్రేమ కలిగి సత్యమే చెప్పాల. ప్రేమ కలిగి సత్యమే చెప్పాల. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అన్ క్రీస్తు వలె ఉండునట్లు ఉండుటకు అన్ని విషయములలో మనం ఎదుగుదము అని అంటాడు. కాబట్టి నాలుగు వాక్యాలు రాసుకోండి. నాలుగు వాక్యాల ప్రకారంగా మనం మారదాము. ఆత్మీయతలో మనం ఎదుగుదల చెందుదాము. మనం క్రీస్తు వలె ఉంటాము. ఆశీర్వాదానికి వారసులైతాం. హల్లెలూయా. పది రూపాయల కోసం కూడా నువ్వు బాధపడాల్సిన పనిలే. పది రూపాయలు పరిగెత్తుకుంటా నీ దగ్గరికే వస్తుంది. వెయ్యి రూపాయల కోసం బాధ నేను బాధపడిన రోజులు ఉన్నాయి. అయితే దేవుని అద్భుతమైన కృప, ప్రభువు చెప్పిన వాక్య ప్రకారంగా ప్రేమ కలిగి ఉండేది నేర్చుకున్నా. ఆ కృపగల దేవుడు ఎవరన్నా తిట్టని, ఎవరన్నా ఏమన్నా అని సంతోషంగా వాళ్ళని కూడా ప్రేమగా పలకరిస్తాను. ఈ ఆశీర్వాదం ఏదో నాకు అర్థమైపోయింది. కాబట్టి ఈ ఎదుగుదల నుండి నేను పక్కకు పో పోకూడదని నాకు తెలుసు. ఎవరన్నా ఏమన్నా అనుకోని లే, వాళ్ళని ప్రేమించేది, వాళ్ళని దీవించేది, వాళ్ళని ప్రేమించేది, దీవించేది. ఆమేన్.